ఆ నాయకుడిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నిన్ననే నాగుల చవితి పండుగ చేసుకున్నాం. ఆ పండుగ ఎలాగున్నా సరే ఈరోజు చినపాచిలో మాత్రం నిజమైనటువంటి నాగుల చవితి పండుగ చేసుకున్నట్టు ఉంది. మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఒక మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర 3 సంవత్సరాలు పూర్తయింది. అప్పుడు నవంబర్ 6వ తారీఖున 2017లో ప్రారంభించి అది పూర్తయిన తర్వాత ఇప్పటికి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం 6 మాసాలు అయిన సందర్భంగా గ్రామాలకు వెళ్ళండి, గ్రామ సమస్యలను ఆకలింపు చేసుకోండి, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రజల ఇబ్బందులు చవి చూడండి అని ఒక నిర్దేశించి 10 రోజులు ప్రోగ్రాం పెట్టారు. దాని పేరే ప్రజల కోసం నాడు ప్రజలతో నేడు. ఆ కార్యక్రమం రూపకల్పన చేశారు. అందుకనే నేను ప్రజల కోసం నాడు ప్రజలతో నేడు, వింటాము మీ తాలూకు గోడు, మీతో మీకే నేను సరైనటువంటి జోడు, తప్పనిసరిగా ఎప్పుడు కూడా మీతోటే ఉంటాను ఈనాడు అనే రీతిలోనే ఈ రోజు మీతో పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో నాతో పాల్గొన్నటువంటి గన్నికుమారులు, రావికత్వం, చిన్నపాచిలి, పెదపాచిలి, అలాగే గుమ్మాలపాడు ఈ గ్రామ ప్రజలతో పాటు మంగళహారతులు ఇచ్చి చల్లని దీవెనలు ఇచ్చి మా ఒక ఇంటికి అత్తవారింటికి అల్లుడు వస్తే కొత్తగా పెళ్ళైన తర్వాత అల్లుడికి ఎంత గౌరవం అంత గౌరవాన్ని చూపించినటువంటి అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధికారులకు అలాగే పాత్రికేయ మిత్రులకు పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. 100కు 100 రూపాయలు ముక్కా మహాలక్ష్మి గారు చెప్పినటువంటి మాట నిజం, మారాలి మీ నైజం, ఎందుకంటే చూడాలి నా తాలూకు ఇజం అనే రీతిలోనే ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. గెలిచే వెంటనే మంత్రిని తీసుకొచ్చాను. మంత్రిని ఎంతవరకు చోడవరం నియోజకవర్గం తీసుకురాలేదు. మంత్రి అయిన తర్వాత చోడవరం నియోజకవర్గానికి ఎక్కడ తీసుకొచ్చానంటే చినపాచిల గ్రామం అని తీసుకొచ్చాను. అలాగే ఈ రోజు మీటింగు మండల హెడ్ క్వార్టర్లో రావికత్తులో ఉండవలసిన మీటింగ్ ఇక్కడ పెట్టాం. ఇక్కడే కాదు, మీటింగ్ ఈటింగ్ ఇక్కడ, మీటింగ్ కొమ్మూరులో కూడా పెడదాం అనుకున్నాం. అంటే లేదు, ఈటింగ్ ఎక్కడ ఉందో మీటింగ్ అక్కడే. మీటింగ్ అయినప్పుడే వాళ్ళు కొంచెం వెయిటింగ్ అయినా సరే మంచి లైటింగ్ ఉంటుంది, చిన్నపాచిల ఆడవాళ్ళందరినీ చూస్తానే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టాం. మరి మీలో నిజంగా మార్పు రావాలి. చిన్నపాచిలు అంటే అపారమైనటువంటి అభిమానం. స్వర్గీయ పెద్దలు మామయ్య గారు బల్లెటి సత్యారావు గారికి ఎంతో ఆదరించినటువంటి మంచి గ్రామం. అదే ఆదరణ ధర్మాకి ఇవ్వాలని వినయపూర్వకంగా కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఎందుకంటే ఈ ఇంట్లో ఈ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా బంధుగానం ఎక్కువ, బంధుత్వాలు ఎక్కువ, అభిమానులు ఎక్కువ, ఆప్యాయతలు ఎక్కువ, అనురాగాలు ఎక్కువ, మంగళహారతులతో దీవెనలు ఎక్కువ, అన్నీ ఉన్నప్పుడు కూడా ఓట్లు వేసేసరికి ఓట్లు వాళ్ళకే పాటలు మాకు అనే పరిస్థితులు అలా 2-3 ఎలక్షన్లో చూసాం. మళ్ళీ ఆ పరిస్థితులు దయచేసి రావద్దు. ఎందుకంటే చిన్నపాటికి ఒక ప్రత్యేకత ఉంది. రచ్చబండ దగ్గర కూర్చుని దాని మీద నిజం మాట్లాడితే ఆయనకి 100కి 100 రూపాయలు అది నిజం మాట్లాడతారు, అబద్ధం ఆడితే మాత్రం అమ్మవారు ఏదైనా చేసేస్తారని భయం కూడా ఉంది. కాబట్టి రచ్చబండ ప్రాంతంలో మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ రోజు మీరు చూపిస్తున్నటువంటి నవ్వులు భవిష్యత్తులో మాకు నవ్వులుగా మారాలని మాత్రం ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. దురదృష్టం ఏంటంటే మా కన్నారావు చాలా మంచి అభిమాని, నా భక్తుడు ఒక రకంగాను. నేను గెలవాలని తపస్సు చేశాడు, కానీ దురదృష్టం ఆయన భగవంతుడు తీసుకెళ్లిపోయాడు. కన్నారావు మంచి మనిషి, మనసున్న మనిషి. నిజంగా అలాంటి మనిషి సడన్ గా ఆయన చనిపోవడం చాలా చాలా విచారకరం. ఆయన ఈ రోజు ఉంటే ఎంత హుషారుగానే ఉండేది అనమాట. ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం నాయకులతో పరిచయం చేసుకుని నాతో డైరెక్ట్ ఇండైరెక్ట్ కూడా నాకు ఫోన్లో మాట్లాడించి నాకు సహకరించినటువంటి మంచి వ్యక్తి కన్నారావు కోల్పోయాడు. ఇక్కడ లేకపోవడం దురదృష్టం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కోమరాజులు కానీ, కోమరాజులు కానీ, అదే రీతిలో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పెద్దలు హరిహరరావు కానీ, రాజుపల్లి సత్యారావు గారు కానీ, అలాగే ప్రసాద్ కానీ, అలాగే వెంకట్రావు కానీ, వీళ్ళందరూ కూడా నాతో అడుగులు అడిగేసి ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు. ఇప్పుడే మా నాయుడు బాబు కూడా, వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడు మమకారం చూపిస్తున్నారు. మరి నేను ఎటువంటి అపకారం చేయాలని ఉండదు, సహకరించాలి, వీళ్ళకి ఉపకారం చేయాలనుకుంటాను. ఎలక్షన్కి వచ్చేసరికి మరి ఒక మొహం అటు ఉంటుంది, ఒక మొహం ఇటు ఉంటుంది, ఏటో తెలియదు. దయచేసి మీలో మారాలనే ఉద్దేశంతో చేస్తున్నా. ఈ రోజు ఎన్ని అనుకుని మీరు ఓట్లు వేసినా వేయకపోయినా తర్వాత విషయం, కానీ చిన్నపాచిల గ్రామాన్ని మాత్రం 100కి 100 రూపాయలు ఈ ప్రకారం ఒక మంచి గ్రామంగా, మోడల్ గ్రామంగా మార్చే బాధ్యత ప్రసాద్ ఆధ్వర్యంలో నేను చేస్తాను. దానికి కృష్ణ వీళ్ళందరూ, మన కృష్ణ కూడా ఏంటంటే మిల్క్ సొసైటీ అధ్యక్షుడిగా చేస్తాం. మంచి జోడుగుర్రాలాగా వీళ్ళందరూ కలిసి పనిచేస్తారని, ఆ వెంకటరామన్ కోఆపరేటివ్ అధ్యక్షుడిగా చేస్తాం, మంచి ఇదిగా పనిచేస్తారని, మంచి నాయకత్వం, చైతన్యవంతమైనటువంటి ఈ గ్రామం. మరి ఈ గ్రామంలో ఏంటంటే పెద్దలందరూ కూడా మనందరూ కూడా పార్టీలు చూడొద్దు, మనం పార్టీలు వద్దు, ప్రజలే మనకు ముద్దు. అలా ఏంటంటే వాళ్ళ పరిస్థితులే మనకి అన్ని కూడా చాలా చక్కగా మన హద్దు అనే రీతిలోనే మనం అన్ని రకాలుగా మనం పని చేసుకుందామని ఈ గ్రామస్తులకు మరొకసారి నేను పిలిపిస్తున్నాను. గతంలో అంటే ఏదో పార్టీలు చూసుకోరు, ఎందుకంటే అప్పుడు ఆ పరిపాలన వేరు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వేరు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, ప్రతి ఇంటింటికి కూడా ఒక వాలంటీర్ని అపాయింట్ చేసి 50 ఇల్లులకు ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు. గతంలో ఆ వాలంటీర్లు మన జీతాలు ఇవ్వట్లేదే. గవర్నమెంట్ మన కోసం రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, జాబ్ కార్డు కావాలన్నా, ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా, రైతు భరోసా కావాలన్నా, జగనన్న విద్యా దీవెన కావాలన్నా, జగనన్న విద్యా కానుక కావాలన్నా, ఏదైనా అమ్మఒడి కావాలన్నా, ఏ పని కావాలన్నా, కడక రేషన్ ఇంటికి తెచ్చేవాలన్నా సరే వాలంటీర్ ద్వారా ఒక పటిష్టమైన వ్యవస్థని దేశంలో మొట్టమొదటిసారి ప్రవేశపెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మనం చేస్తున్నాం.
ఎందుకంటే ప్రజల తాలూకు ఇబ్బందులు కల్లారు చూశాడు ఆయన. 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి కూడా ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డిలా ఉండాలనేది అనుకునే రీతిలో ఆయన పనిచేశాడు. నిజంగా గట్టున్నటువంటి లీడరు, మంచి పట్టుదల అనే లీడరు, దారిద్ర్య రేఖ దిగువనున్నట్టు ప్రజలందరూ కూడా ఇంట్లో ఒక యజమానిగా ఉండాలని, కాదు కాదా ఇంట్లో ఒక అన్నగా ఉండాలని, కాదా ఇంట్లో ఒక కొడుకుగా ఉండాలని, ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉండాలని అలా చేస్తూ కూడా ఎన్నో అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ప్రవేశపెడుతున్నాం. ఆ రోజున పట్టసాకాలు ఉన్న వాళ్ళకే జన్మభూమి కమిటీలు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలని లేదే. ఈ రోజు ఎంతమంది ఉంటే అంతమంది చెప్పండి, పార్టీలు ఓట్ల అప్పుడు చూసుకుందాం, మీరు రండి, ఇగో ఎవరెవరు రాలేదని ధైర్యంగా ఈ రోజు YSR రచ్చబండ అని పెట్టి రచ్చబండ ద్వారా పేర్లు చదివి ఇంకెవరైనా మిగిలిపోతే వాళ్ళందరూ కూడా ఏంటంటే వాలంటీర్ల ద్వారా నమోదు చేయండి అని అధికారులు సిఫార్సు చేసి అధికారులతో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేయడం రాష్ట్రం మొత్తం మీద పాదయాత్ర అయితే 10 రోజులు చెప్పాడు, కానీ ధర్మశ్రీ అయితే నెల రోజులు చేస్తున్నాడు. చోడవరం నియోజకవర్గం కూడా ప్రతిరోజు కూడా రోజుగా 7 పంచాయతీలు 8 పంచాయతీలు తిరుగుతున్నాం. ఈ నెల 30 తారీఖు వరకు కూడా పాదయాత్ర కొనసాగిస్తున్నాం. పాదయాత్ర అనేది సంఘీభావ యాత్ర ఎప్పుడు కూడా కొనసాగుతూ మళ్ళీ 3 పంచాయతీలు కలిపి ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ 3 పంచాయతీల సమస్యలు ఏవి ఉన్నాయి అని పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ తీసుకొచ్చి వాలంటీర్ల ద్వారా ఇవన్నీ కూడా అడుగుతున్నాం. ఈ రోజు చెప్తున్నాను, చినపాచికి సంబంధించి ఏనాటి ఇబ్బంది పడుతున్నటువంటి ఇది వరకు రాచకొట్ట రిజర్వాయర్ ఉండేటప్పుడు ఏ విధంగా అయితే సాగునీరు వచ్చేదో, ధర్మశ్రీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పెద్దేరు నీరు కూడా ఆ విధంగానే ప్రతి దానికి కూడా ప్రతి అరెకరానికి కూడా నీరు అందించే బాధ్యత ధర్మశ్రీ భుజాల మీద వేసుకుంటాడని మాత్రం మీకు గట్టిగా నేను హామీ ఇస్తున్నాను. ఇది 100కు 100 రూపాయలు నిజం. డ్రైనేజీలు అంటారా, డ్రైనేజీలు, స్కూల్ బిల్డింగ్లు, రోడ్లు ఇవన్నీ ఏ ఎమ్మెల్యేని వచ్చినా చేస్తారు. ఎలాంటి చేయాలి, కలకాలం మీ హృదయంలో ఉండిపోవాలా. ఎందుకంటే ఎమ్మెల్యే అంటే ధర్మశ్రీలా ఉండాలని భవిష్యత్తులో మీరు అనుకునే రీతిలోనే నేను చేస్తానని మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే నేను పెద్దలు బలిరెడ్డి సత్యనారాయణ గారి సారథ్యంలో కానీ, ద్రోణరాజు సత్యనారాయణ గారి నాయకత్వంలో కానీ మేము అన్ని కూడా అవగాహన చేసుకుని ప్రజామన్ననలు పొందాలనుకుంటే ప్రజల పక్షాన ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేయవలసినటువంటి అవసరం నాయకుడిగా నోడికి ఉండాలని నేను ఆయన పాఠాలు నేర్చుకున్నటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మాకేం వ్యాపారాలు వ్యవహారాలు లేవు, మేము మన్నను పొందడమే, మీ అభిమానాన్ని తీసుకోవడమే, మీ ఆప్యాయతను పొందడమే, మీ అనురాగాన్ని పొందడమే, మీ ఆశీర్వచనాలు పొందడమే. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో నా నిజంగా రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలని అనిపించే రీతిలో పనిచేస్తున్నా మంచి నాయకత్వ పట్టమే ఇక్కడ ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. రేపు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ చూశాడు, డ్వాక్రా చెల్లెమ్మలు అప్పులతో ఉన్నారు, వీళ్ళకి ఏం చేద్దాం, వీళ్ళకి ఆసరాగా ఉండాలి, ఇలా ఆసరాగా ఉండి ఎంత అప్పు ఉందో అప్పు అంతటిని కూడా ఎన్నికల వరకు ఉన్నటువంటి అప్పుని 4 వాయిదాల్లో తిరిగి చెల్లించేయాలా అని ఆ రోజు అన్నాడు. మొన్ననే మొత్తం వాయిదాలన్నీ కూడా ఒక వాయిదా మీ అందరికీ చెల్లించాడు. చెల్లించాడా లేదా?
మాటకి నిలబడ్డ మగాడు, మాటకి నిలబడ్డ మొనగాడు. దేశం మొత్తం మీద అన్ని అందరు ముఖ్యమంత్రి కన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మడమ తప్పున అన్నటువంటి నిజమైనటువంటి మొనగాడుగా, నాయకుడిగా ఈ రోజు మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మనం చేస్తున్నారు. అంతేకాదు, ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థని, పటిష్టమైనటువంటి వాలంటీర్ వ్యవస్థని, పటిష్టమైనటువంటి సచివాలయ వ్యవస్థని గ్రామాల్లో తీసుకొచ్చి మొత్తం ప్రజల వద్దకే పరిపాలన అనే రీతిలోనే ఈ రోజు గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి 50 ఇళ్ళకి చేసి మీ ఇబ్బందులు ఏంటి, మీ కష్టాలు ఏంటి, మీ ఎక్కట్లు ఏంటి, ఇవన్నీ మీరు చెప్పండి అని చెప్పి మీ అందరి దగ్గర కూడా వాలంటీర్ వ్యవస్థను పంపించే బాధ్యత తీసుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఈ రోజు ఒక డ్వాక్రా చెల్లెమ్మలే కాదు, కడుపులో ఉన్నటువంటి బిడ్డ దగ్గర నుంచి, బాల్యంతల దగ్గర నుంచి, అంగన్వాడీ స్కూల్లో, అంగన్వాడీ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా ఒక మంచి పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి వాళ్ళకి మెడిసిన్స్ తో పాటు నెలకి 25 గుడ్లు కూడా బాలింతలు కూడా ఇచ్చి ఒక పరిపుష్టంగా తయారు చేసే బాధ్యతని ఒక ముఖ్యమంత్రి తీసుకున్నాడంటే ఎవరైనా సరే, ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఆడు ఓట్లు పడతాయని ఆడి గురించి ఆలోచిస్తాడు. కడుపులో ఉన్న బిడ్డ కోసం ఎందుకు ఆలోచించాలా? మన పుట్టినటువంటి బిడ్డ కోసం ఎందుకు ఆలోచించాలా? బాలింతల కోసం ఎందుకు ఆలోచించాలా? ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేయాలని శ్రీకారం చుట్టాడు కాబట్టి YSR సంపూర్ణ పోషణ అని, YSR సంపూర్ణ ఆహార పథకం అని ప్రవేశపెట్టాడు. అంతేకాదు, పిల్లలందరూ కూడా ఈ రోజు ఆయన పాదయాత్ర చేస్తూ వచ్చేటప్పుడు చిరిగిపోయిన బట్టలతో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు చిరిగిపోయిన బట్టలతో బుక్స్ లేక ఆయనతో పాటు జై జై జగన్, జై జై జగన్ అనుకుంటున్నప్పుడు చూస్తాడు, ఆలోచించాడు. ప్రైవేట్ స్కూల్లో ఎలాగైతే యూనిఫామ్ వేసుకుని పిల్లలు వెళ్తున్నారో, ప్రైవేట్ స్కూల్ మంచి బ్యాగ్ పట్టుకుని ఎలాగెళ్తున్నారో, అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్ కన్నా ధీటుగా, మంచి రాటుగా, మంచి నీట్గా ఆ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మొన్ననే ఈ రోజు ఏంటంటే నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ఈ రోజు జగనన్న విద్యా కానుకను ప్రవేశపెట్టి జగనన్న విద్యా కానుక ద్వారా సూటు బూటు వాళ్ళందరికీ ఏంటంటే 2 జతల బట్టలు, అలాగే ఒక బ్యాగు, అలాగే సాక్సులు, బూట్లు, టై, ఒక మాస్క్ ఇచ్చి 3750 రూపాయలు విలువ గల ఒక్కొక్కరు కిట్ ఇచ్చినటువంటి దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ లో జరిగిందని మాత్రం మనం చేస్తున్నాం. జగనన్న విద్యా రైతు సోదరులందరూ కూడా, మహిళలందరూ కూడా నాతో పాత కాంగ్రెస్ లో అందరూ నాతో అడుగులు అడిగేసి ప్రయాణం చేసిన వాళ్ళే. మళ్ళీ ఈ రోజు అందరూ కూడా జాయిన్ అయ్యి తిరుపతికి సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఈ రోజు YSR కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, ఆహ్వానం పలుకుతూ మరొకసారి జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం. ఓకే, మరి మీరు కొంచెం కూర్చుంటే బిజీగా ఉంది.